మనకి ఆగస్టు 23వ తేదీన శని అమావాస్య అండి. ఈ శ్రావణ అమావాస్య శనివారం రావడం వలన దీన్ని శని అమావాస్యగా చెప్తామండి. అంతేకాకుండా ఈ శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజు అంటే ఆ మహాశివునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజండి. ఈ రోజుకి అద్భుత శక్తులు అయితే ఉంటాయి. ఆ శక్తులను మనం పొందాలి అంటే ఈ శక్తివంతమైనటువంటి రోజున గుమ్మానికి ఈ ఆకులు కట్టుకుంటే చాలండి, ఆ ఇంటి పైన చెడు ప్రభావం అయితే పడదు. ఆ ఇంటిని దైవిక శక్తులు రక్షిస్తాయి. ఇలా ఈ పోలాల అమావాస్య రోజున ఈ చెట్టు ఆకులు కట్టుకోవడం వలన ఏంటంటే ఎన్నో రకాల శుభ ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఆ ఇంటికి తగలవు. నరదిష్టి, నరపీడ ఆ ఇంటికి తగలవండి. ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాంటి వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పోలాల అమావాస్య రోజున గుమ్మానికి మనం ఏ ఆకులు కట్టుకోవాలి, ఏ ఆకులు కట్టుకుంటే మన ఇంటిలో అన్ని రకాల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు మనకి కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి అమావాస్యకి పోలాల అమావాస్య అంటారు. అమావాస్య, పౌర్ణమి శూన్యతిథులండి. అమావాస్య అశుభ సూచకంగా భావిస్తారు కొంతమంది. కానీ అమావాస్యను మంచి రోజుగా భావించి ఆ రోజు పనులు మొదలు పెడతారు కొన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలు. పురాణాలలో అమావాస్యకి ఒక ప్రాముఖ్యత అయితే ఉందండి. అదేవిధంగా ఆ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు సాధారణంగా శ్రావణ మాసంలో శుక్రవారాలలో లక్ష్మీదేవిని అయితే మనం పూజ చేస్తాం. అదే శ్రావణ మాసంలో వచ్చేటువంటి అమావాస్య లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి రోజండి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్యని పోలాల అమావాస్య అంటారు. ఈ రోజు మీ ఇంటిలో లక్ష్మీదేవిని పూజించారనుకోండి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పోలాల అమావాస్య అత్యంత పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. ఈ రోజున పల్లెటూళ్ళల్లో గ్రామ దేవతల్లో పోలేరమ్మ తల్లిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ఈ వ్రతానికి పోలమ్మ వ్రతం అని కూడా అంటారండి. ఈ వ్రతాన్ని ఆచరించుకోవడం వలన ఏంటంటే పిల్లలకి అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ వ్రతానికి సంబంధించినటువంటి ఆసక్తికరమైనటువంటి ఒక కథ ఉంది. పోలాల అమావాస్య గొప్పతనాన్ని తెలియజేసేటువంటి కథ కూడా ఉందండి. పూర్వం ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవాళ్ళండి. వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యి భార్యలు కాపురాలకైతే వస్తారు. వారందరికీ కూడా సంతానాన్ని కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతూ ఉంటారు. అయితే ఈ ఏడుగురిలో చివరి కోడలి పేరు పోలి. కొంతకాలానికి ఆ ఏడుగురు కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని చెప్పేసి అనుకుంటారు. కానీ అదే రోజు చివరి కోడలు అయినటువంటి పోలి బిడ్డ మరణించడంతో ఈ నోమును నోచుకోలేకపోతారు.
ఈ విధంగా వారు 6 సంవత్సరాల నుంచి నోము నోచుకునే ప్రయత్నం చేయడము, పోలి సంతానం మరణించటము జరుగుతూ ఉంటుంది. ఇట్లా జరగడం వల్ల ఏంటంటే మిగిలిన తోటికోడళ్ళు పోలిని తిడుతూ ఉండేవాళ్ళు. అదేవిధంగా 7వ సంవత్సరం కూడా వస్తుంది. అలానే ఈసారి కూడా నోము నోచుకోవాలని చెప్పేసి అనుకుంటారు. ఈసారి కూడా పోలి యొక్క 7వ సంతానం కూడా మరణించగా ఈ సంగతి తోడికోడళ్ళకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వచ్చి పోలి తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకుని ఏడుస్తూ ఊరి చివరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి గుడి దగ్గర శవాన్ని పడుకోబెట్టి ఏడుస్తూ ఉంటుందండి. ఈ సంఘటన చూసినటువంటి పోలేరమ్మ తల్లి బాధపడి పోలేరమ్మ తల్లి మారు వేషంలో వచ్చి పోలీకి కొన్ని అక్షింతలను అయితే ఇస్తుంది. ఆ అక్షింతలను ఇచ్చి పోలికి ఈ విధంగా చెప్తుంది. ఓ పోలి, ఇంతకు ముందు మరణించిన బిడ్డలను పూడ్చిన దగ్గర ఈ అక్షింతలు చల్లి వారిని పేర్లతో పిలువు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలా పోలి అక్షింతలు చల్లి పిల్లల్ని పేరుతో పిలవగానే పోలి పిల్లలందరూ బతికొస్తారు. వారితో సంతోషంగా తన ఇంటికి వెళ్తుంది. కాబట్టి అంతటి పవిత్రమైనటువంటి రోజండి ఈ పోలాల అమావాస్య. ఎవరైతే ఈ పోలాల అమావాస్య నోము నోచుకుంటారో అలాంటి వాళ్ళకి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నటువంటి వారికి ఆయురారోగ్యాలు కలిగి పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ రోజున ఈ వ్రతంలో కంద మొక్కను, కందగడ్డను పెట్టేసి పూజ చేస్తారండి. ఈ పోలాల అమావాస్య రోజు ముఖ్యంగా గోమాతను పూజించటము, పోలేరమ్మను ఆరాధించటము, పితృదేవతలను ఆరాధించటము చేస్తారు. పురాణాల ప్రకారం ఒక్కసారి ఆ మహాశివుడు నందీశ్వరుని సేవకు మెచ్చి ఎవరైతే శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్య రోజున గోమాతను పూజ చేస్తారో అలాంటి వాళ్ళకి సకలైశ్వర్యాలు కలిగి వాళ్ళ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయని చెప్పేసి ఆ మహాశివుడు వరం అయితే ఇస్తారండి. సో ఈ రోజున మనం గోమాతను దర్శించి 5 ప్రదక్షిణాలను చేసి తోటకూరను, పచ్చిగడ్డిని, నానబెట్టినటువంటి శనగలను గనక మనం తినిపించామనుకోండి, మనకు సకలాభిష్టాలు నెరవేరుతాయని పురాణ వచనం. మహాభారతంలో పాండవులు ఏ పని చేసినా సరే ఆ అమావాస్య రోజుని స్టార్ట్ చేసేవాళ్ళండి. అంతేకాకుండా అమావాస్యకి అతీంద్రియ శక్తులు ఉంటాయని చెప్పేసి పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. ఈరోజు చేసేటువంటి జపం, దానం, లక్ష్మీదేవి ఆరాధన, ఇట్లా మనం ఏ పని చేసినా సరే అధిక ఫలితం అయితే ఉంటుంది. యోగ సాధకులు ఇలాంటి రోజు కోసం ఎదురు చూసి మంత్ర జపాలు చేస్తారు. పౌర్ణమి అమావాస్యల రోజు ఎవరైతే ఈ మంత్రం జపిస్తారో అలాంటి వాళ్ళకి ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఓం శ్రీం క్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరాయ పురయ నమః.
అనేటువంటి మంత్రాన్ని ఉదయం 5 సార్లు, సాయంత్రం 5 సార్లు చెప్పాలండి. ఒకసారి మంత్రం చెప్పుకుందాము. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురాయ పురాయ నమః. మధ్యాహ్నం మార్నింగ్ 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, సాయంత్రం 5 సార్లు ఎవరైతే నియమంగా జపిస్తారో ఆ ఇంట్లో వాళ్ళకి లక్ష్మీదేవి స్థిరంగా ఉండి సిరుల వర్షం అయితే కురిపిస్తుంది. ఇక పోలాల అమావాస్య రోజు మన పితృదేవతలకు ఫోటో ముందు దండం పెట్టుకుని అనుకోండి, మన ఇంటిలో సకల శుభాలు కలిగేలా చేస్తారండి. ఎందుకండి అంటే ప్రతి అమావాస్య రోజు పితృదేవతలు మన దగ్గరకు వస్తారు. ఇలా వారిని మనం తలుచుకున్నామనుకోండి, వాళ్ళు మనల్ని సంతోషించి దీవించేసి వెళ్ళిపోతారు. పితృదేవతల ఉంటే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయండి. ఆ ఇంట్లో సంతానం అభివృద్ధి కలుగుతుందండి. ఆ ఇంట్లో గొడవలు, చికాకులు ఇవన్నీ కూడా తొలగిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంకా అత్యంత శక్తివంతమైనటువంటి ఈ పోలాల అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా 5 వేపాకు కొమ్మలను సేకరించి గుమ్మానికి తోరణం కట్టుకోండి. ఈరోజు వేపాకు కొమ్మలను తెచ్చుకొని మీ ఇంటిలో గుమ్మానికి తోరణంగా కట్టుకోండి. ఎలాంటి దోషాలు మన ఇంటిలో ఉన్నా కూడా పోగొట్టి మన ఇంటిని దైవిక శక్తులు అనేవి రక్షిస్తాయి. ఈరోజు వేప కొమ్మలను 5 తీసుకుని ఒక పసుపు దారము అంటే తెల్ల దారానికి పసుపు రాసి దానికి ఈ 5 వేపాకులు కూడా ముడివేయాలి. దీన్ని తోరణంలాగా గుమ్మానికి కట్టుకోవాలి. ఇట్లా ఈ పోలాల అమావాస్య రోజున మనం కట్టుకున్నామనుకోండి, మీ ఇంటిని మీ ఇంటిలో వాళ్ళని రక్షిస్తాయి. మీ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుందండి. అలానే ఇంట్లో బాధలు ఉన్న, ఆర్థిక సమస్యలు ఉన్న, దుఃఖం ఉన్న, కష్టాలున్న, ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషాలు ఏవైనా ఉన్నా, మీ ఇంటిలో అనారోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నా అవన్నీ కూడా తొలగిపోవడానికి ఇది చాలా మంచి అవకాశం. అంతటి శక్తి ఈ వేప కొమ్మలకైతే ఉంటుంది. ఇట్లా ఈ పోలాల అమావాస్య రోజున గనక మనం చేస్తే జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే శక్తివంతమైనటువంటి ఈ పోలాల అమావాస్య రోజున ఈ వేపాకులు కట్టుకుంటారో ఆ పరిసర ప్రాంతాలను ఆ ఆకులు శుద్ధి చేస్తాయి. బ్యాక్టీరియా, వైరస్లు రాకుండా మనల్ని రక్షిస్తాయి. విషగాలును ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైనటువంటి గాలిని అందజేస్తాయండి. అందుకే ఈ పోలాల అమావాస్య రోజున ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి గుమ్మానికి వేపాకులు అయితే కట్టుకునేటువంటి వాళ్ళండి. ఇదే వేపాకులు గుమ్మం కట్టుకోవడం ఉన్నటువంటి పరమరహస్యం అండి. భయంకరమైన శక్తి బాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఇవన్నీ పోగొట్టుకోవడానికి, అనారోగ్యాలన్నీ తొలగిపోవడానికి, అద్భుతమైనటువంటి రాజయోగం మనకి కలగడానికి ఈ పోలాల అమావాస్య చాలా ముఖ్యమైన రోజు. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి ఈ అమావాస్య తిథిని పోలాల అమావాస్య అనేటువంటి పేరుతో పిలుస్తారండి. ఈ పోలాల అమావాస్య చాలా చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పోలాల అమావాస్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే ఆ పరమేశ్వరుడు కందకారాసురుడు అనేటువంటి రాక్షసుతో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరునికి సహాయం చేస్తారండి. ఆ యుద్ధంలో నందీశ్వరుడు ప్రతాపానికి నచ్చి ఆయనకి పోలా అనేటువంటి బిరుదు ఇచ్చి సత్కరిస్తారు. అలా సత్కరించినటువంటి రోజు శ్రావణ మాసం బహుళపక్షం అమావాస్య అండి. అందుకే దీన్ని పోలాల అమావాస్య అంటారు. ఈ పోలాల అమావాస్య రోజున పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చినటువంటి రోజు. అందుకే ఈ పోలాల అమావాస్య రోజున ఎవరైతే ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. మీకు దగ్గరలో ఎద్దు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళండి, ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. మీ కోరిక ఎంత ఉన్నా సరే అదన్నీ కూడా అన్ని ధర్మ మార్గంలో నెరవేరుతాయి. జాతకంలో దోషాలు ఉన్నటువంటి వాళ్ళు జాతక దోషాలన్నీ తొలగిపోవాలి అంటే, అదృష్టం కలిసి రావాలి అంటే పోలాల అమావాస్య రోజున ఎద్దుకు బెల్లం తినిపించండి. బెల్లంతో చేసిన పదార్థాలనైనా సరే పోలాల అమావాస్య రోజున మనం ఎద్దుకు తినిపించాలండి. అలా చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి త్వరగా అదృష్టం కలుగుతుంది. లేకపోతే కనీసం ఎద్దు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. అలానే ఆవుతో పాటు ఎద్దును పూజించామనుకోండి, ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా పోలాల అమావాస్యకి ఇంకొక ప్రాముఖ్యత ఉందండి. ఈ పోల అంటే గ్రామ దేవత అని అర్థం అండి. అందుకే శ్రావణ మాస అమావాస్య రోజున అంటే పోలాల అమావాస్య రోజున గ్రామ దేవతల యొక్క దర్శనం అయితే మనం చేసుకోవాలి. పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఇట్లా చాలామంది గ్రామ దేవతలు అయితే ఉంటారు. మీకు దగ్గరలో ఏ గ్రామ దేవత ఉంటే ఆ గ్రామ దేవత దగ్గరికి వెళ్ళండి. గ్రామ దేవతకి పసుపు కలిపినటువంటి నీటితో అభిషేకం చేయండి. గ్రామ దేవతకి పసుపు వేపాకులు నీళ్ళల్లో కలిపి సమర్పించండి. లేదంటే గ్రామ దేవతకు వేపాకులు సమర్పించండి. గ్రామ దేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఇట్లా పెరుగన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కేవలం అన్నంలో పెరుగు కలిపి పెట్టాలండి. ఉప్పు మాత్రం అనేది వేయకూడదు. కేవలం అన్నంలో పెరుగు కలిపి గ్రామ దేవతలకు నైవేద్యం అయితే పెట్టాలి. ఇట్లా ఎవరైతే ఈ పోలాల అమావాస్య రోజున గ్రామదేవతకి పసుపు నీళ్లు పోస్తారో, పసుపు వేపాకులు పెట్టి అమ్మవారికి సమర్పిస్తారో, లేకపోతే వేపాకులతో గ్రామ దేవతలను అలంకరిస్తారో, పెరుగన్నం నైవేద్యంగా పెడతారో వారందరికీ కూడా ఆ గ్రామ దేవతల అనుగ్రహం వలన సంవత్సరం పాటు నరదిష్టి, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. ఎవరైనా సరే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ చెడు ప్రయోగాలు చేస్తున్నారన్న అనుమానం ఉన్నా సరే ఈ పోలాల అమావాస్య రోజున గ్రామ దేవతల దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి ఇలాంటి విధులను పాటించండి. గ్రామ దేవతలకు ప్రదక్షిణాలు చెయ్యండి. గ్రామ దేవతలకు పెట్టినటువంటి పెరుగన్నం నలుగురికి మరియు మీ ఇంటిలో ఉన్నటువంటి వారందరికీ ప్రసాదంగా పెట్టి స్వీకరించండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ తిప్పికొట్టవచ్చు. అంతటి శక్తి ఈ పోలాల అమావాస్యకి ఉంది. అలానే పోలాల అమావాస్య రోజున ఎవరైతే దర్భను సేకరించి ఇంటికి కట్టుకుంటారో వారి యొక్క దశ తిరిగి రాజయోగం పడుతుంది. మీకు దగ్గరలో దర్భ ఉంటే ఈ పోలాల అమావాస్య రోజున వాటి దగ్గరికి వెళ్ళి దర్భలను సేకరించండి, మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పోలాల అమావాస్య రోజు తెచ్చుకున్నటువంటి దర్భను సంవత్సరం పాటు యూజ్ చేసుకోవచ్చు. ఆ దర్భను నీటిలో కలిపి ఆ నీటితో శివునికి అభిషేకం చేశామనుకోండి, ఆ శివానుగ్రహం వలన మనకి మంచి ఫలితం కలుగుతుంది. ఈ పోలాల అమావాస్య రోజున దర్భలు ఇంటికి తెచ్చుకొని మన పూజా మందిరంలో పెట్టుకున్నామనుకోండి, చాలా మంచిది. తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. తర్వాత ఆ దర్భలను కట్టగా కట్టి మన ఇంటి ప్రధాన ద్వారానికి బయట వైపు కట్టండి. ఇట్లా ఈ రోజు చేస్తే సంపదలు అనేవి సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన ఇంటిలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి, ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. దీంతో ఇంటిలో ఉన్నటువంటి వారికి సమస్యలన్నీ తగ్గిపోతాయి. అలానే ధనం లభిస్తుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. ఏ వ్యాపారం చేసినా రాణిస్తారండి. ఇంటిలో కుటుంబ సభ్యులకు కూడా ఆరోగ్యము ఇవన్నీ బాగుంటాయి. ఎలాంటి మొండు వ్యాధులైనా సరే తగ్గిపోతాయండి. ఈ పోలాల అమావాస్య రోజున లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించినా లేక మన ఇంటిలో లక్ష్మీదేవిని పూజించినా మీ ఇంటిలో విశేష శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి, ధనలాభం అయితే కలుగుతుంది. ఈ రోజున ఇంటిలో స్నానం చేసేటువంటి సమయంలో కూడా మనం ఉదయము సాయంత్రము సముద్రం ఉప్పు అంటే కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం కనుక చేయాలండి. అమావాస్య రోజున ఎవరైతే ఇట్లా కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వాళ్ళ పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పటాపంచలైపోతాయండి. సో అత్యంత శక్తివంతమైనటువంటి రోజున ఇలా ఉదయము సాయంత్రము మనం స్నానం చేయడం వలన నరదిష్టి, నరఘోష, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా ఒంటి నుంచి పోతాయి. మీ ఒంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. నరుని దిష్టికి నల్ల రాయి కూడా పగులుతుందంటారు కదండి. అలాంటి దిష్టి మొత్తం కూడా ఈ రోజున ఈ విధంగా చేస్తే తొలగిపోతుంది. అంతటి అద్భుత శక్తి ఈ అమావాస్యకైతే ఉంటుంది. సో ఈ రోజు మనం ఎలా చేస్తే జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజు ఉదయం సాయంత్రం ఈ విధంగా స్నానం చేయడం అనేది చాలా విశేషం. ఈ రోజు ఈ విధంగా చేస్తే శరీరానికి నూతన ఉత్తేజం అయితే మనకి కలుగుతుందండి. దేన్నైనా సరే మనం సాధించగలిగే ధైర్యం వస్తుందండి. సో ఈరోజు ఉదయము సాయంత్రము మనం ఇంటిలో స్నానం చేసేటువంటి సమయంలో కొంత కళ్ళు ఉప్పు వేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా స్నానం చేయడానికి ట్రై చేయండి. ఇంట్లో ఎప్పుడూ ధనం నిలిచి ఉండాలంటే కూడా ఈ పోలాల అమావాస్య రోజున ఈ విధంగా ఈ పరిహారాలను లవంగాలతో ఒక చిన్న పరిహారం కూడా చేయండి. లక్ష్మీదేవి ఎప్పుడూ ఒక ఇంట్లో ఉండదండి, ఆ అనుగ్రహం పొందినటువంటి వారి ఇంటిలోనే ఉంటుందండి. మనం ఏ మాత్రం అహంకారం తలకెక్కినా సరే ఆ అమ్మవారు మనల్ని విడిచి వెళ్ళిపోతుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడిపోతున్నాం అనుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం లేక మనం కష్టాల పాలవ్వాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేశారనుకోండి, లక్ష్మీదేవి అయితే సంతోషించి ఆ ఇంట్లో అడుగు పెడుతుందండి. ఈ విధంగా చేస్తే మీరు చేసేటువంటి వ్యాపారం అభివృద్ధిలోనికి చెందుతుంది. ఉద్యోగం రానటువంటి వారికి ఉద్యోగం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పోలాల అమావాస్య ఎంతో శక్తివంతమైనదండి. ఈ పోలాల అమావాస్య ఘడియలలో ఈరోజు రాత్రి లక్ష్మీదేవి అమ్మవారిని పూజించేటువంటి సమయంలో ఒక 2 లవంగాలు తీసుకోండి. ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకుని పెట్టాలి. ఇది మూట కట్టేసేసి దాన్ని అమ్మవారి ఫోటో ముందు పెట్టేసేసి యథావిధిగా మనం పూజ చేసేసుకుని ఆ రాత్రంతా కూడా అమ్మవారి ముందు ఈ లవంగాలు పెట్టేసేసి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో చేయండి. ఇంట్లో వాళ్ళు ఎవరూ లేవకముందే ఆ ఇంటిలో ఆడవాళ్ళు లేచి స్నానం చేసి లక్ష్మీదేవి ముందు దీపారాధన చేసి అన్ని కష్టాలు తీరిపోయేలా దీవించు తల్లి అని చెప్పేసి మనసులో చెప్పుకొని ఆ ఎర్రని గుడ్డలో కట్టినటువంటి లవంగాల మూటను మీ ఇంటిలో బీరువాలో అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ పోలాల అమావాస్య రోజున చేసి చూడండి, ఖచ్చితంగా ఇంట్లో ధనవర్షం అయితే కురుస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఆ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటూ ఉంటుంది. అన్ని కష్టాలు తీరి డబ్బు నిలుస్తూ ఉంటుంది. ఈ రోజున ఈ విధంగా చేస్తే మీ ఇంటిలో ఉన్నటువంటి నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ పోయి ఆ ఇంట్లో ఉన్నటువంటి వారి దిష్టి దోషాలు పోయి ఆరోగ్యంగా అయితే జీవిస్తారు. సో ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేసే మంచి శుభ ఫలితాలను పొందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.